అందరికీ నమస్కారం. Sanatana Dharma pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మాఘ పురాణం 25వ భాగం. ఈ యొక్క మాఘ పురాణాన్ని మంచి యొక్క దైవ ప్రార్థనతో మనం ప్రారంభం చేసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాఘ పురాణం 25వ భాగంలో మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి యొక్క కథ విష్ణువు బ్రహ్మ రుద్రాదులకు చేసినటువంటి హితబోధ. పూర్వము బ్రహ్మ ఈశ్వరులకు వాదోపవాదం జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని సర్వేశ్వరుడను, 14 లోకములకు అధిపతిని నేనే అన్నాడు శివుడు. కాదు, ఈ 14 లోకాలను సమస్త చరాచర జీవరాశిని సృష్టించిన సృష్టికర్తను నేను అని, గొప్పవాడను నేనే అని అన్నాడు బ్రహ్మదేవుడు. వాద ప్రతివాదములు తర్కమీమాంసలతో 1000 ఏళ్లు గడిచిపోయినాయి. ఇద్దరూ వాగ్వివాదంలో మునిగిపోయారేమో, సృష్టి కార్యమంతా కూడా స్తంభించిపోయింది. అంతటా శ్రీ మహావిష్ణువు విరాట్ రూపంతో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ ఈశ్వరులు ఇద్దరు సమస్త లోకములు ఇమిడి ఉన్నటువంటి యొక్క ఆ యొక్క రూపమును తిలకించి నిశ్చేష్టులైనారు. సప్త సముద్రాలు, సమస్త విశ్వము, ప్రకృతి, భూత భవిష్యత్తు వర్తమానములన్నీ కూడా కనిపించుతున్నాయి. ఆ యొక్క విరాట్ రూపిణి ఎడమ చెవిలో శంకరుడు, కుడి చెవిలో బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆ యొక్క రూపమునకు ఆద్యంతములు లేవు. సర్వత్రా తానై ఉన్నాడు. అనేక వేల బాహువులతో ఆ యొక్క విష్ణుమూర్తి ఉన్నాడు. సమస్త దేవాదిదేవులు, దేవతలు, రాక్షసులు, మునులు సమస్తము భగవంతుని కీర్తిస్తూ కనబడుతున్నారు. నదీ నదములు, పర్వతములు, కొండలు, గుట్టలు, జలపాతములు సమస్తము కనబడుతున్నవి. భీషణమైనటువంటి యొక్క వేడి నిట్టూర్పులు వెదజల్లబడుతున్నవి. కోటి సూర్యకాంతుల వెలుగులలో ప్రకాశింపబడుతున్నాడు ఆ యొక్క విష్ణుమూర్తి. సామాన్యులకు సాక్షాత్కరించినటువంటి, వీక్షించలేనటువంటి ప్రకాశవంతుడుగా ఉన్నాడు. ఆ విరాట్ రూపానికి మొదలెక్కడో చివరెక్కడో తెలియడం లేదు. ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములు తెలుసుకున్న వారే అధికులని చెప్పని బ్రహ్మ ఈశ్వరుడు నిర్ణయించుకున్నారు. ఇరువురు కూడా వెంటనే బయలుదేరి 1000 ఏళ్లు తిరిగి ఆ విరాట్ యొక్క స్వరూపాన్ని ఆద్యంతమును కనుగొనలేక యథాస్థానానికి వచ్చి ఇట్లు తలపోశారు. ఆహా, ఏమి ఇది? బ్రహ్మ ఈశ్వరులైన మేము ఈ విరాట్ స్వరూపాన్ని ఆద్యంతమును కనుగొనలేక పోయితిమి.
అంటే మనం అధికులము కానట్టు లెక్క అని చెప్పని సమస్తమునకు ప్రాణాధారమైన మూలాధారమైనటువంటి శ్రీ మహావిష్ణువే మనకంటే అధికుడన్నమాట. సృష్టి స్థితి లయ కారకుడు అతడే. అతడే సర్వాంతర్యామి, జగముల నేలే జగన్నాథుడు అతడే. పంచభూతాలు సూర్యచంద్రులు సర్వము ఆ యొక్క శ్రీమన్నారాయణుడే. కావున ఆ శ్రీ మహావిష్ణువే సర్వము అయి ఉన్నాడు. మనమంతా ఆయన కుక్షిలోని కణములనే అని చెప్పని నిర్ణయించుకున్నవారి శ్రీ మహావిష్ణువునకు స్తోత్రం చేయగా విష్ణువు విరాట్ రూపమును వదిలి యథారూపమును ధరించి మీరెంతో కాలము నుండి వాదించుకొనుచున్నటువంటి యొక్క విషయము తెలుసుకొని మీకు జ్ఞానోపదేశం చేయుటకై నేను ఈ విధంగా విరాట్ రూపాన్ని నేను ధరించున్నాను. కాబట్టి నా విరాట్ రూపం యొక్క ఆది మధ్యాంతములను తెలుసుకొనలేక నిశ్చేష్టులై మీరు ఈ యొక్క కలహాన్ని మీరు ఆపుచేశారు. మరి మీరెందుకు అహంతో వాదించుకుంటున్నారో తెలిపేదను వినండని సమస్తమునకు మూడు గుణములు నిర్దేశించబడినాయి. వీటిని త్రిగుణములు అని అంటారు. ఇవి సత్వ రజస్తమో గుణాలని పేరుతో పిలువబడుతూ ఉంటాయి. మీరు రజస్తమో గుణములు కలిగిన వారు. ఎవరైతే సత్వ రజస్తమో గుణములు కలిగి ఉందురో వారే గొప్పవారు, తేజోవంతులుగా. ఏకాత్మ స్వరూపునికి ఆదిలో మూడు రూపములే ఉన్నాయి. అవి సృష్టి స్థితి లయలు. మరి సృష్టికి బ్రహ్మ, స్థితికి నేను, లయమునకు ఈశ్వరుని అధిపతులుగా చేసేదని. మరి కావున వీరిని త్రిమూర్తులు అని అంటారు. ఈ యొక్క త్రిమూర్తులు అనువారు ముగ్గురు కాదు, ఏకస్వరూపమే. సృష్టి సౌలభ్యం కొరకు త్రిగుణాత్మక స్వరూపములపై మనం ఉన్నాం. కావున మీరు వేరు నేను వేరు అనున్నది కాదు, ఇక్కడ అంతా ఏకత్వమే అని చెప్పడానికే ఈ యొక్క విరాట్ స్వరూపం. కావున మన ముగ్గురిలో ఎవరికి పూజలు చేసినా ఏకాత్మ స్వరూపునికి చెందుతాయి. త్రిమూర్తులమైన మనలో భేదం అనేది ఉండదు. రజస్తమో గుణముల ప్రభావం చేత మీరిట్లు ప్రవర్తిస్తున్నారు. శాంతము నుండి చరింపుడని చెప్పని బ్రహ్మదేవ, నీవు ఎక్కడి నుండి ఉద్భవించినావు? నా నాభి కమలము నుండియే కదా. కావున నీకును నాకును భేదమనేది ఉన్నదా? లేదు. అట్లే ఓ మహేశ్వర, ఓంకార స్వరూపుడవగు నీ యొక్క గొప్పతనమును తెలియగోరి నారదుడు ఒకనాడు నీ మహాత్యమును తెలుపమనగా నేను మీ యొక్క మహిమను సర్వస్వమును వినిపించి తిని. నాటి నుండి సర్వేశ్వరుని ఘనతను నారదుడు సమస్త లోకములకు విస్తరింపజేశాడు. ఓ సాంబశివ, నువ్వు నిర్వికార నిరాకల్పుడవు, శక్తి స్వరూపుడవు, త్రినేత్రుడవు, సర్వేశ్వరుడవు, భాగవు, ఆదిదేవుడవు నీవే అని, ఆత్మస్వరూపుడవు నీవే, భోలాశంకరుడవైన నీవే. ఇంత పంతము నీకు పట్టదగున నేనే నీవు, నువ్వే నేను. అందుకే శివకేశవులని భక్తులు భజింతురే, పూజింతురే. నిత్య సత్య స్వరూపుడవు, నిత్యానంద స్వరూపుడవు, నిత్య ధ్యాన తపోధన శీలుడవు, అర్ధనారీశ్వరుడవు, నీవు కూడా నాతో సమానుడవి అంటూ బ్రహ్మకు శివునకు జ్ఞానోపదేశం చేసి వారిద్దరికీ సఖ్యత కుదిర్చి వారిని ఆశీర్వదించి పంపివేశను. మరి కావున మాఘమాసమందు త్రిమూర్త్యాత్మక స్వరూపుడైనటువంటి జగద్రక్షకుడగు ఆ యొక్క శ్రీహరిని పూజించినచో సమస్త పాపముల నుండి విముక్తులవుటయే కాక స్వర్గార్హత పొంది సుఖించగలరు. మరి కావున ఇటువంటి యొక్క మహాపుణ్యమైనటువంటి మాఘమాసములో మాఘపురాణమును చదివి మాఘస్నానాలు చేసి శివకేశవులను బ్రహ్మదేవులను అంటే ముగ్గురిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కొలిచి వారికి పాయసము, బెల్లము, పరమాన్నము నైవేద్యాలు సమర్పించి దేవాలయాలలో కానీ ఇంట్లో కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేసి బ్రాహ్మణులకు వస్త్రదానము మరియు పప్పు, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున ప్రజలందరూ కూడా మాఘస్నానాలు చేసి మంచి ఫలితాలను అనేది పొందండి. మరి కావున ఇంతవరకు మీరు మా యొక్క వీడియోను భక్తి శ్రద్ధలతో చూస్తూ ఉన్నందుకు మా ధన్యవాదాలు తెలుపుతూ మరొక వీడియోతో మనం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు.